మన వాహనాలకు వాడే పెట్రోల్, డీజిల్ ఉత్పత్తుల ధరలతో పోల్చితే కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ రేటు చాలా తక్కువ తెలుసా? అవును, Petroleum and Natural Gas Regulatory Board నివేదికల ప్రకారం పెట్రోల్, డీజిల్తో పోల్చితే CNG అరవై శాతం మరియు నలభై శాతం తక్కువ ధరకే మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. అంతేకాదండోయ్, పెట్రోల్, డీజిల్తో పోల్చితే తొంభై ఐదు శాతం తక్కువ కార్బన్ ఉద్గారాలను విడుదల చేస్తూ కాలుష్యరహిత వాతావరణం పెంపొందించడంతో పాటు వాహనాల జీవితకాలం పెరగడంతో పాటు నిర్వహణ ఖర్చులు సైతం తగ్గేందుకు సహకరిస్తోంది కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్. ఇలా కంప్రెస్డ్ నేచురల్ గ్యాస్ దేశవ్యాప్తంగా వాహనదారులకు అందుబాటులో ఉండే విధంగా నవంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఆరు వేల ఎనభై ఎనిమిది CNG స్టేషన్లు అందుబాటులో ఉన్నాయని Petroleum Planning and Analysis Cell నివేదికల ప్రకారం తెలుస్తోంది. ఇక ఇదే విధంగా Megha Gas సైతం ఇప్పటికే పది రాష్ట్రాల్లోని అరవై రెండు జిల్లాల్లో ఇరవై రెండు జియోగ్రాఫికల్ ఏరియాల్లో కీలకమైన మార్గాల్లో నూట నలభై ఐదు CNG స్టేషన్లు అందుబాటులోకి తీసుకురావడంతో పాటు మరిన్ని CNG స్టేషన్లు అందుబాటులోకి తీసుకురావడం ద్వారా వాహనదారులకు తక్కువ ధరలోనే గ్రీన్ ఇంధనాన్ని అందించేందుకు సన్నాహాలు చేస్తోంది.